సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ప్రజలకు ఇవ్వకుండా మోసం చేసేందుకు ఇదంతా జరుగుతూ ఉంది నిజంగా రాష్ట్ర ప్రజలు ఆ అమాయకులయితే మేకపిల్లేమో మన రాష్ట్రం దాన్ని ఏ రకంగా గజదంగలు ఆ పడేసిన మేకను తీసుకొని పోయి బిర్యానీ చేసుకొని ఏ రకంగా తిన్నారో దోచేసుకొని పనిచేసుకొని తిన్నారో ఆ నలుగురు ఇంతకుముందు నేను చెప్పిన ఈ నలుగురు రాష్ట్ర ప్రజలను రాష్ట్రాన్ని ఈ రకంగా మోసం చేసి ఏ రకంగా బిర్యానీ కొట్టేసుకొని ఏ రకంగా తినే కార్యక్రమాలు దోచుకోవడము తినే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి నిజంగా ఇలా మోసాలు నిజంగా ఏ స్థాయిలో ఉన్నాయని అంటే అధికారంలోకి రావడానికి ఏ రకంగా ఆర్గనైజ్డ్ క్రైమ్ ఉపయోగించి ఏ రకంగా వీళ్ళు ఆర్గనైజ్డ్ క్రైమ్ ద్వారా అధికారంలోకి సూపర్ సిక్స్లు అంటూ సూపర్ సెవెన్లు అంటూ ఏ రకంగా హామీలు ఇచ్చి ఒక మేనిఫెస్టో అంటూ ఒక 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 మాయా పుస్తకాన్ని క్రియేట్ చేసి దాన్ని ప్రతి ఇంటికి ఎలా తీసుకొని పోయి ప్రతి ఇంటికి దాన్ని ఏ రకంగా పబ్లిసైజ్ చేసి ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మనోభావాలతో ఎలా ఆడుకొని ముందుకు పోయారు నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఈ సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లలో అతి చిన్న వ్యవహారం ఈ గ్యాస్ సిలిండర్లు మామూలుగా అయితే గ్యాస్ సిలిండర్లు బస్సులు అనేటివి చాలా చిన్నవి ఇంట్లో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లో పెద్దవి ఇంకా చాలా ఉన్నాయి పెద్దవి ఏంటివి వీళ్ళు ఇళ్ళకు పోయినప్పుడు ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఇలా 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 కనపడితే ఎంతమంది కనపడినా సరే ఏమనేవాళ్ళు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు సంతోషం అనేవాళ్ళు ఇంకా అంతా ఆ ఇంట్లో అమ్మ బయటకు వచ్చిందంటే వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ చిన్నమ్మ కానీ ఎవరైనా కనిపిస్తే వాళ్ళని ఏమనేవాళ్ళు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు సంతోషం అనేవాళ్ళు అందరితో ఆగిపోదు ఆ ఇంట్లో ఆ అమ్మల అత్త కనపడిందంటే లేకపోతే ఆ అమ్మల అమ్మ కనపడిందని అంటే మళ్ళీ ఏమనేవాళ్ళు నీకు నలభై ఎనిమిది వేలు నీకు నలభై ఎనిమిది వేలు నీకు నలభై ఎనిమిది వేలు సంతోషం అనేవాళ్ళు వయసులో పెద్దోళ్ళు కనపడితే యాభై ఏళ్ళు దాటే వయసులో కనపడే వాళ్ళు నీకు నలభై ఎనిమిది వేలు నీకు నలభై ఎనిమిది వేలు నీకు నలభై ఐదు వేలు అనేవాళ్ళు ఇంట్లో నుంచి ఇరవై ఏళ్ళ పిల్లోడు కనబడితే నీకు ముప్పై ఆరు వేలు నీకు ముప్పై ఆరు వేలు నీకు ముప్పై ఆరు వేలు సంతోషం అనేవాళ్ళు ఇంట్లో నుంచి రైతు కనబడితే నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు సంతోషం అనేవాళ్ళు ఇవన్నీ సూపర్ సిక్స్లలో మనం భాగాలు మనం చూసినాం ఇవన్నీ పెద్ద పెద్దవి సరే పెద్ద పెద్దవి అన్నీ కాస్త ఎలాగూ వీళ్ళు మోసాల్లో భాగంగా ఎలాగూ చేయరు అని అనుకుంటే చిన్న చిన్న కాటి చిన్న చిన్న వాటిల్లో కూడా మోసాలే చిన్న చిన్న వాటిల్లో కూడా ఏంది గ్యాస్ సిలిండర్లు ఉచిత బస్సులు ఇలాంటి చిల్ ఇలాంటి చిల్లరి చిన్న ఇలాంటి చిల్లరి చిన్నవి వీటిలో కూడా మోసాలే వీటికి సంబంధించి కూడా మన గ్యాస్కి సంబంధించి అసెంబ్లీలో వీళ్ళు మాట్లాడిన మాటలు ఫైనాన్స్ మినిస్టర్ ఒకటి మాట్లాడతాడు సివిల్ సప్లైస్ మంత్రి ఒకటి మాట్లాడతాడు నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో యాక్టివ్ సిలిండర్లు ఎంత ఎంతుంటాయనంటే ఇది ఎల్పిజి కనెక్షన్స్ ఆంధ్ర రాష్ట్రంలో దేశంలో మొత్తాన్ని చూస్తే ఎంతున్నాయని చూస్తే వాళ్ళు పెట్టిన రిపోర్ట్ల ప్రకారంగానే ఆంధ్ర రాష్ట్రంలో యాక్టివ్ సిలిండర్లు కోటి యాభై ఐదు లక్షలు ఇది నేను ఇచ్చిన డేటా కాదు సోర్స్ పిఎస్యుఎఫ్సిస్ ఐఓసిఎల్ బీపీసీఎల్ హెచ్పిసిఎల్ వీళ్ళ డేటా ప్రకారమే ఆంధ్ర రాష్ట్రంలో యాక్టివ్ గ్యాస్ సిలిండర్లు కోటి యాభై ఐదు లక్షలు ఉన్నాయి కర్ణాటకలో కోటి ఎనభై నాలుగు ఉన్నాయి కేరళలో తొంభై ఆరు ఉన్నాయి తమిళనాడులో రెండు లక్షల ముప్పై మూడు వేలు ఉన్నాయి తెలంగాణలో కోటి ఇరవై నాలుగు లక్షలు ఉన్నాయి మొత్తానికి ఏమో మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చరికి కోటి యాభై ఐదు లక్షలు మరి కోటి యాభై ఐదు లక్షలు ఇంటూ ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఇంటూ మూడు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు ఎంత కోటి యాభై ఐదు లక్షలు ఇంటూ ఎనిమిది వందల తొంభై ఐదు ఇంటూ మూడు ఎంత బా నాలుగు వేల రెండు వందల కోట్ల నాలుగు వేల రెండు వందల కోట్లు ఇది ఎవరికైనా అర్థమయ్యే లెక్కలే కదా బడ్జెట్లో ఎంత పెట్టినారు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు పెట్టారు అంటే ఒక సిలిండర్ కూడా ఇవ్వరు అందరికీ నాలుగు వేల రెండు వందలు మూడు సిలిండర్లు అంటే ఒక్కొక్క సిలిండర్ పదమూడు వందలు అంతే కదా పదమూడు వందల యాభై కోట్ల దగ్గర దగ్గర పద్నాలుగు వందలు అందరికీ కోటి యాభై ఐదు లక్షల మందికి ఒక్కొక్క సిలిండర్ అన్నా కనీసం ఇవ్వాలంటే కూడా కనీసం నీకు పద్నాలుగు వందల కోట్లు కావాలి అంతే కదా నాలుగు వేల రెండు వందలు డివైడెడ్ బై మూడు అండ్ నువ్వు పెట్టింది ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బడ్జెట్లో పెట్టింది అంటే ఒక సిలిండర్ కూడా ఇవ్వడానికి కూడా నీకు మనసు లేదు నామకే వాయిస్తే ఇచ్చామంటే ఇచ్చాం చేశామంటే చేశాం మోసం చేశాం మోసం చేయడానికి అడుగును కనీసం నలభై లక్షల సిలిండర్లు మాత్రమే ఎన్రోల్ అయ్యాయి అని చెప్పి వీళ్ళ అసెంబ్లీలో నిస్సిగ్గుగా చెప్పుకుంటున్నారు అంటే ఇటువంటి చిన్న చిన్న విషయాలలో కూడా ఫైనాన్స్ మినిస్టర్ ఏమో మేము మూడు సిలిండర్లు ఇస్తామంటాడు సివిల్ సప్లైస్ మంత్రి ఏమో ఈ సంవత్సరానికి ఒకటిస్తామంటాడు అంటే ఒక మంత్రి చెప్పేదానికే ఇంకొక మంత్రి చెప్పేదానికి కూడా వీళ్ళిద్దరి మధ్య లేదు అసెంబ్లీ సాక్షిగా ఫైనాన్స్ మినిస్టర్ మూడు అంటాడు సివిల్ సప్లైస్ మినిస్టర్ ఒకటి అంటాడు పోనీ అందరికి ఇస్తున్నారంటే అదిలే కోటి యాభై ఐదు లక్షలు ఇంటూ ఒక సిలిండర్ ఇంటూ ఎనిమిది వందల తొంభై ఐదు వీలు లెక్కల ప్రకారం వేసుకున్నా కూడా పద్నాలుగు వందల చిల్లర కోట్లు అంటే ఎంత దారుణంగా ఇళ్ళ అబద్ధాలు మోసాలు చేస్తూ అని నిదర్శనం ఇక మెగా డిఎస్సి అన్నారు ఇంతకుముందు ఇక మెగా డిఎస్సి ఇందులో మెగా ఎలాగో లేదు ఇక మెగా డిఎస్సి అన్నారు ఇక మెగా ఎలాగూ లేదు ఉన్న డిఎస్సి పరిస్థితి ఏంటని చూస్తే మేము ఆరు వేల ఒక వంద ఉద్యోగాలకు మేము నోటిఫికేషన్ ఇచ్చినాం ఆ ఆరు వేల ఒక వంద నోటిఫికేషన్కు తోడు వీళ్ళు అడిషనల్గా ఇంకొక మరికొన్ని పోస్టులు కలిపినారు కలిపి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇదిగో ఇస్తున్నామన్నారు చివరికి చూస్తే ఆ పదహారు వేల మూడు వందల నలభై ఏడుకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా పోస్ట్పోన్ ఇప్పటికి ఆరు నెలలు అయిపోయింది ఇప్పటికి ఆరు నెలలు అయిపోయింది ఇదే ఆరు నెలల కాలానికి మా ప్రభుత్వం వైఎస్ఆర్సిపి అధికారంలో ఉండగా అక్టోబర్ రెండు గాంధీ జయంతి నాటికే అక్షరాల గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి ముప్పై వేల ఉద్యోగాలు ఒక గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారానే క్రియేట్ చేసాం ఆరు నెలలు తిరక్క మునిపి గాంధీ జయంతి అక్టోబర్ సెకండ్ నాటికే యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఆర్టీసీలో రెగ్యులరైజ్ చేసినాం విలీనం చేసి రెండు లక్షల అరవై ఆరు వేల వాలంటీర్ ఉద్యోగాలు రెండు లక్షల అరవై ఏడు అరవై ఆరు వేల వాలంటీర్ల నియామకాలు అక్టోబర్ రెండు కల్లా